Hi friends, welcome to my channel. A P మహిళలకు వరాల జల్లునైతే కనుక ప్రకటించడం జరుగుతోంది. ఏపీలో తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం కింద అయితే పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారు. అంటే ఈ పథకం మనకు అమ్మఒడి లాంటి పథకం అన్నమాట. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. ఎవరెవరికి పదిహేను వేల రూపాయలు జమ చేయనున్నారు, దానికి సంబంధించి ఏ ఏ అర్హతలు ఉండనున్నాయి, సో వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో చూసుకున్నట్లయితే కనుక విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకైతే మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక మరొక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద అయితే కనుక స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఏపీలో ఇది వరకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేవారో, అలాగే ఇప్పుడు మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక మరొక కొత్త పథకాన్ని అయితే కనుక మనకు తీసుకొని రాబోతున్నారనమాట. అందులో భాగంగానే మనకి ఈ పథకానికి సంబంధించి చెప్పిన రూల్స్ ఏంటి అంటే కనుక, అంటే మనకు ఈ యొక్క స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కాను ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగానే ఒకరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అయితే కనుక జమ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా ఇదివరకు అయితే కనుక మనకు చెప్పడం జరిగిందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హతలు, విధి విధానాలు అయితే కనుక త్వరలోనే విడుదలైతే చేయవలసి ఉంది. సో ఏ ఏ రూల్స్ ఉంటాయి, ఎవరెవరికి ఈ పథకం అయితే కనుక వర్తింప చేయడం జరుగుతుంది అనేది అయితే తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హులకైతే కనుక ఈ పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే రెండోది ముఖ్యంగా మనకు స్కూలుకు వెళ్ళే విద్యార్థులకు అని చెప్పారనమాట. అంటే ఒకటో తరగతి నుంచి పదో తరగతి చదివే విద్యార్థులకైతే కనుక ఈ పథకం అయితే వర్తింపజేయడం అయితే కనుక అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇంటరు డిగ్రీ చదువుతుంటారు కదా, వాళ్ళకే పథకాలు వస్తాయని చెప్పి అడుగుతారు కొంతమంది, అది కూడా చెప్తాను అనమాట. ఈ వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు అటెండెన్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రతి విద్యార్థికి at least seventy five percent attendance అనేది అయితే కనుక కంపల్సరీగా ఉండాలని అయితే కనుక చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇదొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇదివరకు అమ్మఒడి పథకం ఏంటంటే కనుక ఇంట్లో ఎంతమంది ఉన్నా కేవలం ఒకరికి మాత్రమే అమ్మఒడి అయితే కనుక డబ్బులు వేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పారనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వ, ప్రైవేటు ఇద్దరు అంటే రెండు పాఠశాలలో చదివే విద్యార్థులకు వర్తింపజేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క లబ్ధిదారులు అంటే తల్లి, అదేవిధంగా కొడుకు కానీ కూతురు కానీ ఆ యొక్క విద్యార్థులంతా కలిపి ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత ఏంటంటే కనుక అందరికీ ఆధార్ కార్డులు అయితే కనుక కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది లబ్ధి పొందే వాళ్ళందరికీ. ఇక ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు కూడా మనకి ఏంటి అంటే కనుక సో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇన్కమ్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మెయిన్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు మరికొన్ని కొత్త రూల్స్ పెట్టే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు ఇది వరకు చూసుకుంటే కనుక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండేది. అలాగే ఈసారి కూడా మనకు మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవన్నీ అయితే కనుక మనకు ఈ పథకానికి పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట రూల్స్ అనేది. ఇక తర్వాత చూసుకుంటే మనకు నేను టెన్త్ వరకు అని చెప్పాను కదా, సో అంటే నేను జస్ట్ టెన్త్ వరకు ఉండొచ్చు అని చెప్తున్నాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు అని చెప్పారు కాబట్టి టెన్త్ తర్వాత నుంచి ఆటోమేటిక్గా అందరూ ఇంకా కాలేజీ వెళ్తారు కాబట్టి అక్కడ ఏంటంటే మనకు స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ ఈ రెండు పథకాలు అయితే కనుక అప్లికేబుల్ అవుతాయి అనమాట. సో టెన్త్ తర్వాత మనకు ఇంటరు, డిగ్రీ ఇలా చదివే విద్యార్థులందరికీ ఈ యొక్క మనకి ఏంటంటే కనుక ఈ స్కాలర్షిప్ అనేది ఇదివరకే మనకు తెదేపా ప్రభుత్వంలో ఏ విధంగా స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళో అదేవిధంగా స్కాలర్షిప్ మనకు ఫీజు రీయింబర్స్మెంట్ ఈ రెండు అయితే కనుక వర్తింప చేయడం జరుగుతుందన్నమాట ఆ విద్యార్థులకైతే కనుక. ఈ రకంగా మనకు తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలను అయితే కనుక విడుదలైతే చేసే అవకాశం ఉంది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉన్నట్లు చూసుకుంటే కనుక మనకు నెక్స్ట్ మంత్లో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ మంత్లో మనకు ఈ యొక్క కొత్త అప్లికేషన్ ప్రాసెస్ కానివ్వండి అదంతా కొంచెం సెటిల్ అవడానికి టైం అయితే పడుతుంది అనమాట. ఆర్థిక పరిస్థితులు అవన్నీ తెలుసుకోవడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది కాబట్టి ఈ మంత్లో మనకు ఈ పథకం ప్రారంభించకపోవచ్చు. సో నెక్స్ట్ మంత్ నుంచి అయితే కనుక ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి సో నెక్స్ట్ మంత్ నుంచి అయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించిన ప్రాసెస్ అనేది అయితే కనుక జరుగుతుందన్నమాట. సో మనకి ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.